వందనాలండి ప్రతి ఒక్కరికి వందనాలు ఈ ప్రియా చౌదరి గారు మీకు శాలేం రాజు గురించి ఏం తెలుసు అని మాట్లాడారు మీరు అసలు మీరు శాలెం గురించి గారు అసలు తెలుసా మీకు ఎంత చిన్నది చిన్న ఇష్యూ అది ఎవరో ఏదో పాస్ట్ ఏదో ఉపమానం చెప్తే దాన్ని తీసుకొచ్చి ఇంత వైరల్ చేస్తావా ప్రతి ఒక్కరిని లేపుతావా అసలు మీకు కొంచెం ఉన్న జ్ఞానం ఉందా అసలు మీరంటే ఎంత ఇష్టమో ఎందుకు మీరు మీరు ప్రతి ఛానల్లో యూట్యూబ్లో మీరు చక్కగా ప్రతి అంశాన్ని గురించి మీరు బయలు చేస్తారు చక్కగా చెప్తారు మేము మీ యొక్క అభిమాని నేను అసలు మాట్లాడితే నువ్వు నువ్వు శాలేమరాజు గారు అనేంత గొప్పదానికి కాదమ్మా ఒక పది రోజులు నువ్వు వాళ్ళకి అన్నం పెట్టావా పది రోజులు ఎవరికైనా సరే ఏమైనా సహాయం చేసావా ఏంటమ్మా నీ గొప్పతనం ఎందుకమ్మా అంతా అంత వైరల్ చేసి యూట్యూబ్లో అన్ని ఛానల్స్లో కూర్చొని నీ ఇష్టం వచ్చే మాట్లాడేవు పద్ధతి కాదమ్మా ఇది సరే మాట్లాడేవు మరి మణిపూర్లో అంత దిగమ్మల్ని చేసి ఆడ ఆడవాళ్ళని ఇష్టం వచ్చే రేపులు చేసి గుడ్డలి బూడదీసి చేసి దేమి నువ్వు స్పందించవా నువ్వు స్త్రీ కావా నువ్వు ఏ రోజైనా సరే ఇలాంటి వాటికి ఇచ్చా మాట్లాడేవా పిల్లలు ఫస్ట్ బిడ్డల్ని రేపు చేసి ఎంతోమంది అరా అరాచకాలు చేస్తుంటే ఏం చేస్తున్నావు అమ్మా నువ్వు అక్కడ చూపించమ్మా నీ ప్రతాపం అంతేగాని ఆయన ఏదో మనుషులు ఆయన ఒకప్పుడు కూడా మీలాంటి హిందువేనమ్మా ఆయన పట్టుకొని మీరు ఇష్టం వచ్చినట్టు మీరు ఇంత వైరల్ చేస్తున్నారు ఏంటి అసలు ఏంది అసలు నాకు తెలియకడుగుతున్నా నువ్వు డీజీపీ దగ్గరికి పోయావు ఇచ్చావు మేము ఇస్తామమ్మా నీ మీద వేల మంది లక్షల మంది మహిళలు వచ్చి నీ మీద కూడా పెట్టగలం కాగితం మేము నేను తమాష అనుకుంటున్నావు అమ్మా నువ్వు ఇంకోసారి ఆయన జోరికి వచ్చిన ఆయనతో ఆయన్ని ఏదైనా అన్నా మేము సహించం ఇంకా ఇప్పటికే నిన్ను మేము వదిలేసాము మా దేవుడు మాకేం చెప్పాడు తెలుసా ఎదుటి వాడిని ప్రేమించని చెప్పాడు ఆ పందాలో మేము ఇట్లా మాట్లాడుతున్నామమ్మా అంతేగాని మేము నిమిషం పట్టదమ్మా మేమందరం బయటకు వచ్చేసి మిమ్మల్ని మిమ్మల్ని ఏం చెయ్యాలో కానీ మేము చెయ్యం ఎందుకంటే మా దేవుడు మాకు అది నేర్పించాల మా దేవుడు ప్రేమ నేర్పించాడు ఇప్పటికైనా సరే మీ మీద మాకు ఎటువంటి ఇది లేదు కానీ షాలేం గారి రాజు రాజుగారి గురించి తెలుసుకొని మాట్లాడండి ఆయన ఆయన కానీ ఈసారి ఏదైనా సరే మీరు ఏదైనా వైరల్ చేశారంటే మాత్రం మేము ఒప్పుకో ఆయన ఫోటో పెట్టుకుని ఎన్ని లక్షలు గడించావు నువ్వు ఎన్ని లక్షలు తీసుకున్నావు ఎంత డబ్బు తీసుకున్నావు రేపు చచ్చేటప్పుడు తీసుకెళ్తావు డబ్బు నీకున్నటువంటి హోదా నీకున్నటువంటి ఇది ఎంత చక్కగా కూర్చొని ఎంత నీట్గా కూర్చొని నువ్వు ఇంటర్వ్యూలు ఇస్తావే ఏమైందమ్మా నీకు తెలివి నీ సంస్కారం ఎక్కడ పోయిందమ్మా నీ సంస్కారం ఇంకోసారి అలా ఏ రోజు కూడా ఇతల్ని దేవుడిని దాసుల్ని ఏదైనా అంటే మనం ఫలితం అనుభవిస్తామమ్మా అంతేగాని మీరు తెలుసుకోకుండా మాట్లాడద్దు ఒక్కసారి చిలుకు నోటి పెట్టండి మీరు మీరు అప్పుడు అప్పుడు ఇవ్వండి మీరు మేము ఏదైనా సహిస్తాం అంతేగాని ఇష్టం వచ్చేట్టు మాట్లాడద్దు ఇంక నుంచి ఆయన మాట ఎత్తిన ఆయన మీద ఏదన్నా అన్నా ఇంకా మేము సహించం మేము ఊరుకోం ఎంతో మంది జీవితాలని బాగు చేసినటువంటి ఆయన్ని మీరేంటమ్మా అనేది మీరు ఎవరమ్మా అసలు అలా అనడానికి మీకేం హక్కుంది మల్లె పూల గురించి ఇంత రాద్ధాంతం చేస్తావా నువ్వు కూడా పెట్టుకుంటావు అమ్మా పూలు పెద్దదాన్ని నేను చెప్తున్నా నీకు ఇక్కడి నుంచి ఆయన సంగతి ఎత్తద్దు ఆయన ఎవరైనా ఆయనే కాదు ఎవరో దేవ దేవుని దాసులు ఎవరో ఎక్కడో ఎక్కడో ఏదో తప్పు చేశారని మంచి వాళ్ళ మీద కూడా మీరు అట్లా చేయిద్దమ్మా చెప్తున్నాను మీ ఇష్టము ఇంకా ఓ కరుణాకర్ సుగుణిగా రే ఏంది రాను మాట్లాడి మాటలు ఎవడరా నువ్వు అసలు బైబిల్ గురించి మాట్లాడడానికి నీకేం హక్కుంది నీకేం హక్కుంది బైబిల్ మీద పరిశుద్ధ గ్రంథం మీద వచ్చా వస్తావా నువ్వు మరి నీ గ్రంథాల మీద పోసుకర వచ్చా మా గ్రంథాలతో ఏం పని నీకు మనుషులు తయారు చేసేది బైబిల్ అంటావా మరి మీ మీ మహాభారతాలు రామాయణాలు మనుషులు కదా రాసింది ఏమిరా నీకు అంత మదం ఎందుకురా అసలు నీకు మ్యాటర్ ఉందరా పాస్టర్ పిల్లలు కావాలా నీకు పాస్టర్ పిల్లలు కావాలా రా మరి రా ఎంతమంది వరుసగా నిలబెడతాము నీ మ్యాటర్ చూపించు సిగ్గు శరం లేకుండా నేటికి ఎంత వస్తుంది అంత మాట్లాడతావు అను బుద్ధి ఉందా నీకు అసలు అసలు బుద్ధి జ్ఞానం ఉన్నవాడైతే నీ నీది నువ్వు చూసుకో నువ్వు ఎవరు డిబేట్లు చేసుకుంటారు వాళ్ళతో చేసుకో శళీమరాజు గారితో ఏం పని చర్చి లేకుండా చేస్తానంటే నువ్వు ఎంత పెద్ద మనగాడవా చర్చి లేకుండా చూడు మీ దేవాలయం కూడా లేకుండా చేస్తారు అమ్మాషా మీ జోరికి మేము వస్తున్నామా మీ మీ ప్రస్తావన తెస్తున్నామా మిమ్మల్ని మేము ఏమన్నా అంటున్నామా డిబేట్ చేసేవాడిని అడుక్కు అసలు మీరు ఎందుకు వస్తున్నారు మా జోరికి మా క్రైస్తవుల జోలికి మీకు ఏం పని మీకు మీకు ఎందుకంత ఇది మమ్మల్ని చూస్తే మీకు ఏం మేము ఎవరినన్నా నాశనం చేసామా లేకపోతే మేము ఎవరినన్నా చంపించామా లేకపోతే ఎవరినన్నా మేము దగా చేసామా ఎందుకయ్యా నీకు అంత నోరు ఏం ఏం చూసుకున్నయ్యా నీకు అంత ఇది ఏం హిందూయిజం పెట్టుకొని కరాటి కళ్యాణ్ చెప్తుంది నీ బతుకు కరాటి కళ్యాణ్ చెప్తుంది నీ బతుకు ఏడేమైనా డబ్బులు వసూలు చేసి దాని పేరు మీద డబ్బు తీసుకొని చాలా చేసేవారు అనుభవా ఇక్కడి నుంచి పాస్టర్ల జోలికి రావద్దు పాస్టల్ జోలికి రావద్దు పాస్టర్లు ముందు దాగి చర్చిల్లో వ్యపచారం చేస్తున్నారా నువ్వు చూసావా వచ్చి తాగుతున్నారా రా ఒక్కసారి నువ్వు చిలకలూరు పేటకు రారా నువ్వా ఆయన ఏందో నీ ఏందో తేల్చుకుంటావా రా ప్రతి చర్చి దగ్గర నిలబడి కండూలమ్ము కండూలమ్ కరా కండూ కరుణాకరా జాగ్రత్తగా మాట్లాడు ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి కానీ శాలేం గారి గురించి లేదా దేవుని దాసుల గురించి వేరైన మాటలు మాట్లాడితే మీ నాలుగు తెగ్వాస్తాడు దేవుడు అనుకుంటున్నామో జాగ్రత్త రే గారు కుమార్గా నువ్వేందిరా నువ్వేంది నేనొక కర్ర ఒక కర్ర మధ్యలో ఒకటి కర్ర ఎవడా కరా సిలుగు సిలువు కేంద్రం మీరంతా అమర్యాదగా మాట్లాడుతున్నారు మణిపూర్లో జరిగిన ఘటనకి స్పందించరా మీరు మణిపూర్లో అంతంత అరాచకాలు జరిగాయే స్పందించరా ఏం చేస్తున్నారు మీరు అసలు ఏం చేయగలుగుతున్నారు మీరు మనుషుల మీద